ఎల్ఐసీ జీవన్ ఉత్సవ్ అనేది life insurance corporation of India (LIC) నుండి వచ్చిన కొత్త జీవితాంతం పాలసీ. ఇది జీవిత బీమా కవరేజీతో పాటు జీవితాంతం 10% గ్యారంటీ ఆదాయాన్ని అందిస్తుంది. జీవన్ ఉత్సవ్ యొక్క ప్రధాన లక్షణాలు: గ్యారంటీ ఆదాయం, పాలసీ 5 సంవత్సరాల తర్వాత, ప్రీమియం చెల్లింపు టర్మ్ ముగిసిన తర్వాత, మీరు ఎంతకాలం బతికినా ప్రతి సంవత్సరం మీ ప్రీమియం మొత్తంలో 10% గ్యారంటీ ఆదాయాన్ని పొందుతారు. Image of Jeevan Utsav policy LIC India opens in a new window. Plan premium in Jeevan Utsav policy LIC జీవిత బీమా కవరేజీ మెచ్యూరిటీ వరకు లేదా మరణం సంభవిస్తే ఎక్కువ మొత్తాన్ని బీమా చేయబడిన మొత్తంలో చెల్లించబడుతుంది. తక్కువ ప్రీమియం చెల్లింపు టర్మ్: మీరు కేవలం 5 నుండి 16 సంవత్సరాల వరకు ప్రీమియం చెల్లించాలి. వివిధ రకాల పాలసీ ఎంపికలు: మీ వయస్సు, ఆర్థిక లక్ష్యాలను బట్టి వివిధ రకాల పాలసీ ఎంపికలు అందుబాటులో ఉన్నాయి. పన్ను వశం: మీరు పాలసీ టర్మ్లో లోన్ తీసుకోవచ్చు లేదా పాలసీని సరెండర్ చేయవచ్చు. ఎవరు జీవన్ ఉత్సవ్ తీసుకోవాలి? జీవితాంతం ఆదాయాన్ని పొందాలనుకునే వ్యక్తులు, తమ కుటుంబానికి జీవిత బీమా కవరేజీని అందించాలనుకునే వ్యక్తులు, తక్కువ ప్రీమియం చెల్లింపు టర్మ్తో పెద్ద మొత్తాన్ని పొందాలనుకునే వ్యక్తులు. జీవన్ ఉత్సవ్ పాలసీని ఎలా తీసుకోవాలి? మీరు ఎల్ఐసి శాఖను సందర్శించవచ్చు లేదా ఎల్ఐసి వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేయవచ్చు. గమనిక: జీవన్ ఉత్సవ్ పాలసీకి సంబంధించి ఏవైనా ప్రశ్నలు ఉంటే దయచేసి ఎల్ఐసి ఏజెంట్ని లేదా కస్టమర్ కేర్ని సంప్రదించండి.